ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో వచనం. మరియు ఆయన యందు అగుపడుము, ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని కలిగి ఉండక క్రీస్తు విశ్వాసము వలనైన దేవుని నీతిని విశ్వాసం వలనైన నీతిని కలిగి ఉండుము. ఈ వచనాన్ని ఆధారం చేసుకుని మూడు పాఠాలు మనము నేర్చుకుందాం. మొదటగా, రక్షణ మన నీతిపై ఆధారపడినది కాదు. చట్టమును పాటించుట ద్వారా వచ్చు నా నీతిని పౌలు స్పష్టంగా తిరస్కరించాడు. మానవ ప్రయత్నాలు మనలను దేవునితో నీతిమంతులను చేయలేవు. రక్షణ పూర్తిగా కృప ద్వారానే, క్రియల ద్వారా లేదా నైతిక పనితీరు ద్వారా కాదు. రెండు, క్రీస్తు యందు విశ్వాసం ద్వారా నిజమైన నీతి వస్తుంది. పౌలు విశ్వాసం వలన దేవుని నీతిని నొక్కి చెప్పాడు. ఇది క్రీస్తు శిలువపై పూర్తి చేసిన పనిపై నమ్మకం ఉంచడం ద్వారా పొందిన బహుమతి, మనము సంపాదించేది కాదు. విశ్వాసం మనల్ని క్రీస్తుతో ఏకం చేస్తుంది మరియు దేవుని ముందు మనకు సరైన స్థానాన్ని ఇస్తుంది. మూడవదిగా, క్రీస్తులో ఉండటం విశ్వాసి యొక్క నిజమైన గుర్తింపు. మన ఆధ్యాత్మిక గుర్తింపు క్రీస్తులో మాత్రమే పాతుకుపోయిందని చూపిస్తూ పౌలు ఆయన యందు అగుపడాలని కోరుకుంటాడు. ముఖ్యమైన ప్రతిదీ అంగీకారం, నీతి, భద్రత విశ్వాసం ద్వారా యేసుతో ఐక్యంగా ఉండడములో కనుగొనబడుతుంది. దేవుడు మాటలను దీవించునుగాక. ఆమెన్.